సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ ఉన్న హిందూ బంధువులందరికీ కూడా ఆ పరమేశ్వరుడి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ కార్తీక పురాణం చెప్పుకుంటూ ఉన్నాం. అందులో భాగముగా ఈరోజు పదకొండవ రోజు పదకొండవ అధ్యాయాన్ని ఇప్పుడు చెప్పుకుంటూ ఉన్నాం. కార్తీక మాసం పురాణ శ్రవణం చేయడం ఎంతో విశేషం కాబట్టి తప్పకుండా ఈ కార్తీక మాసంలో అందరూ కూడా పురాణ శ్రవణాన్ని తప్పకుండా చేయాలి. ఈ విధంగా చేయడం వలన విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది అని జనక మహారాజుకు చెప్పిన వశిష్ఠ మహర్షి అందుకు ఉదాహరణగా ఒక కథను కూడా చెబుతూ ఉన్నాడు. కళింగ దేశంలో మంధరుడు అని ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడు ఆచార వ్యవహారాలని పట్టించుకోకుండా తోచినట్లుగా తిరుగుతూ ఉండేవాడు. కుటుంబం గడపడం కోసం కూలి పనులు కూడా చేస్తూ ఉండేవాడు. మంధరుడు ఎంతటి దుర్మార్గుడో ఆయన భార్య అంతటి ఉత్తమురాలు. తన భర్త సంపాదనను బట్టి ఆయనను అంచనా వేయకుండా ఎంతో ప్రేమానురాగాలతో చూసుకుంటూ ఉండేది. ఆయన ఏది ఇచ్చినా భగవంతుడు ఇచ్చినది అదేనని తృప్తి పడుతూ జీవితాన్ని గడుపుతూ ఉండేది. అంతేగాని ఇరుగు పొరుగు వారులతో ఆయనని పోల్చుతూ ఎప్పుడూ భర్తని ఇబ్బంది పెట్టేది కాదు. అలా ఆమె చాలా గుట్టుగా కాపురం చేసుకుంటూ ఉండేది. అలా కొంతకాలం గడిచిన తర్వాత కూలి డబ్బులతో తమ అవసరాలు తీరటం లేదని, ఇక ఎక్కువ మొత్తంలో సంపాదించాలి అంటే దారి దోపిడీలు చేయడం మాత్రమే మార్గమని అనుకుంటాడు. ఆ రోజు నుంచి ఒక కత్తి పట్టుకొని అడవి మార్గంలో కాపు కాయడం మొదలు పెడతాడు. ఆ మార్గంలో ఒంటరిగా వెళ్లే బాటసారులను బెదిరిస్తూ వారి దగ్గర సొమ్మును బలవంతంగా తీసుకుంటూ ఉండేవాడు. అయితే ఈ విషయం భార్యకు తెలియకుండా జాగ్రత్త పడతాడు. ఒక రోజున ఆ దట్టమైన అడవిలో ఒక బ్రాహ్మణుడు కొంత సొమ్ము తీసుకుని హడావిడిగా వెళుతూ ఉండడం గమనిస్తాడు. ఆయన కళ్ళలో ఉన్న భయాన్ని బట్టి ఆయన దగ్గర సొమ్ముంది అని ఈ మందరుడు గమనిస్తాడు. వెంటనే కత్తి చేతబట్టి ఆయన దగ్గరికి వెళ్ళి అడ్డుగా నిలబడతాడు. ఆయనని చూసిన ఆ బ్రాహ్మణుడు భయపడతాడు. తనని ఏమీ చేయవద్దు అని కోరుకుంటూ తన దగ్గర ఉన్న సొమ్మునంతా ఇచ్చేస్తాడు ఆ బ్రాహ్మణుడు. చాలా రోజుల తర్వాత అంత మొత్తం డబ్బు చూడడంతో మందరుడు ఆనందంతో పొంగిపోతాడు. అనునిత్యం అడవిలో అటు ఇటు తిరుగుతూ జంతువులను సంహరిస్తూ ఉండే ఒక కిరాతకుడు ఆ సమయంలో అచటికి వస్తాడు. మందరుడు దగ్గర ఉన్న సొమ్మును బలవంతంగా తీసుకోవడానికి ప్రయత్నిస్తాడు ఆ కిరాతకుడు. ఆ ప్రయత్నంలో భాగంగానే కిరాతకుడు పక్కనే ఉన్న ఆ బ్రాహ్మణుని చంపేస్తాడు. అక్కడ నుంచి వెనుతిరగడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. నరవాసనను కనిపెట్టిన ఒక పులి ఆ సమయంలోకి అక్కడికి వచ్చింది. కిరాతకుడు కనిపించగానే పులి అతని మీదకి దాడి చేస్తుంది. ఆ సమయంలో కిరాతకుడు మరణిస్తాడు. ఆయన వలన గాయపడిన పులి కూడా మరణిస్తుంది. అలా మందరుడు, బ్రాహ్మణుడు, పులి, కిరాతకుడు నరకలోకానికి చేరుకుంటారు. అలా తన భర్త దారిదోపిడీ చేసి సంపాదిస్తున్నాడు అని తెలియని సుశీల ఉన్న దాంట్లోనే కుటుంబాన్ని నెట్టుకుంటూ వస్తుంది. అడవిలో జరిగిన సంఘటన ఆమెకు తెలిసే అవకాశం లేకుండా పోయింది. జీవనోపాధి కోసం వెళ్ళిన భర్త ఎన్ని రోజులైనా సరే రాకపోవడంతో ఆమెకు ఆందోళన ఎక్కువైంది. అదే సమయంలో ఒక సాధువు ఆ ఊళ్ళోకి వస్తాడు. ఆ సాధువుని కలవడానికి ఆమె వెళ్ళింది. తన భర్త గురించి ఆలోచనను అతనికి వ్యక్తం చేస్తుంది. సాధువు ఆమెకు ధైర్యం చెప్తాడు. కార్తీక మాసంలో పురాణ శ్రవణం చేయడం వలన పాపములన్నీ కూడా నశిస్తాయని, మనసు ప్రశాంతత చేకూరుతుందని, పుణ్యలోకంలో స్థానం లభిస్తుందని చెబుతాడు. ఆ రోజు కార్తీక పౌర్ణమి అనే విషయాన్ని గుర్తు చేస్తాడు. తాను పురాణ పఠనం చేస్తానని, అందుకు తగిన ఏర్పాట్లు చేయమని అడుగుతాడు. దాంతో ఆమె ఇల్లు అలికి ముగ్గులు పెడుతుంది, ఒత్తులు చేసి కార్తీక దీపం వెలిగిస్తుంది. తన ఇంట్లో పురాణ పఠనం జరుగుతుంది అని అందరికీ చెప్పుకుని పిలుచుకుని వస్తుంది. అలా అందరితో కలిసి పురాణ శ్రవణం చేస్తుంది. పురాణ శ్రవణం చేయడం వలన ఆమెలో భక్తి పెరుగుతూ ఉంటుంది. అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ అనుక్షణం విష్ణునామస్మరణ చేస్తూ ఉంటుంది. ఒకవైపు భర్త కోసం ఎదురు చూస్తూ, మరొక వైపు దైవారాధన చేస్తూ కాలం గడుపుతూ ఉంటుంది. కొంతకాలానికి వయసు పైబడడం వలన ఆమె చనిపోతుంది. ఆమె కోసం దివ్యలోకం నుంచి విష్ణు భటులు వస్తారు, ఆమెను తీసుకుని వెళుతూ ఉంటారు. అలా విష్ణులోకానికి వెళుతూ ఉన్న ఆమె నరకంలో కాలసూత్రంలో తన భర్తను చూచి ఆశ్చర్యపోతుంది. తన భర్త ఎప్పుడు ఎక్కడ ఎలా చనిపోయాడో తెలియక విస్మయానికి గురి అవుతుంది. దివ్య విమానమును ఆపమని విష్ణుదూతలను కోరుతుంది. దివ్య విమానమును ఆపిన విష్ణుదూతలు ఏమైంది అని ఆమెను అడుగుతారు. నరకంలో శిక్షలు అనుభవిస్తున్న మందరుడిని ఆమె చూపిస్తుంది. అతడు తన భర్త అని విష్ణు భటులకు చెబుతుంది. ఆయన ఏమి చేశారు, ఎందుకు అలా శిక్షిస్తున్నారు అంటూ ప్రశ్నలు వేస్తుంది. ఆయనతో పాటు ఉన్న వాళ్ళెవరూ కూడా తనకు తెలియదని తన అయోమయాన్ని వ్యక్తం చేస్తుంది. మందరుడు ఆమె అనుకున్నంత మంచివాడు కాదని, దారిదోపిడీలు చేసేవాడని, చాలా మందిని బాధలు పెడుతూ ఉండేవాడని ఆ విష్ణు భటులు చెబుతారు. బ్రాహ్మణులు ఎంతో కష్టపడి సంపాదించుకున్న కొంత ధనాన్ని కూడా అతడు అపహరించేవాడని చెబుతారు. ఒక బ్రాహ్మణుడి దగ్గర ధనం అపహరించాడని, అదే డబ్బు కోసం ఒక కిరాతకుడి చేతిలో మరణించారని చెబుతారు. ఆయన చేసిన పాపాలే ఆయనని నరకానికి తీసుకుని వచ్చాయి అని చెబుతారు. ఇది అంతయు కూడా విన్న ఆమె చాలా బాధపడుతూ ఉంటుంది. మరి తన భర్తతో పాటు శిక్షలు అనుభవిస్తున్న వాళ్ళు ఎవరు అని సుశీల అడుగుతుంది. మందరుడి చేతిలో చిక్కిన ఆ బ్రాహ్మణుడు ఒక వంచకుడు. తన స్నేహితుడిని మోసం చేసి ఆ ధనంతో పారిపోతూ మందరుడికి చిక్కి ప్రాణాలు పోగొట్టుకున్నాడు. ఒక కిరాతకుడు ఎన్నో జంతువులను చంపి పాపాలను మూట కట్టుకున్నాడు. అంతేకాదు, బ్రాహ్మణులను చంపిన పాపం కూడా ఆయనకి చుట్టుకుంది. ఇక ఆ పులి కిందటి జన్మలో ఆచార వ్యవహారాలను పట్టించుకోకుండా ఉన్న ఒక బ్రాహ్మణుడే. అందువల్ల వీళ్ళందరూ కూడా నరకానికి చేరుకొని శిక్షించబడుతున్నారు అని ఆ విష్ణుదూతలు ఆమెకు చెబుతారు. తన భర్తతో పాటు మిగిలిన ముగ్గురు కూడా నరకం నుండి విముక్తిని పొందాలంటే ఏమి చేయాలి అని ఆ సుశీల విష్ణుదూతలను అడుగుతుంది. అప్పుడు ఆ విష్ణుదూతలు పురాణ శ్రవణం గురించి ప్రస్తావన చేస్తారు. ఆమె చేసిన పురాణ శ్రవణ పుణ్యం నలుగురికి నాలుగు భాగాలుగా చేసి అందిస్తే, ధారపోస్తే వారు నరకం నుండి విముక్తిని పొందుతారు అని ఆ విష్ణుదూతలు చెబుతారు. దాంతో ఆమె కార్తీక పౌర్ణమి రోజున చేసిన దీపారాధన కోసం చేసిన ఏర్పాట్లలో వత్తులు తీసుకొని రావడం, వత్తులు చేయడం, దీపారాధన వెలిగించడం, పురాణ శ్రవణం చేయడం అని నాలుగు కూడా నాలుగురికి నాలుగు భాగాలుగా ధారపోసింది. దాంతో వాళ్ళందరికీ ముక్తి లభించింది. వాళ్ళంతా ఆమెకి కృతజ్ఞతలు తెలియజేశారు. దాంతో ఆ విష్ణులోకంలోకి ఆ దివ్య విమానం బయలుదేరి వెళుతూ ఉంది. కార్తీక మాసంలో పురాణ శ్రవణం చేయడం వలన వచ్చే పుణ్య ఫలితాలని తెలుసుకున్న ఆ జనక మహారాజు వశిష్ఠ మహర్షికి నమస్కరిస్తాడు. ఓం నమః శివాయ.